రాష్ట్రంలో జులై ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో రెండు లక్షల కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతూ ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల కొత్త పెన్షన్లు అయితే మనకి జులై ఒకటి నుంచి ఇవ్వబోతున్నారు. దాంతోపాటు జులై ఒకటో తారీఖు నుంచి పెన్షన్లకు సంబంధించి వీటిలో భాగంగా ఈ పెన్షన్లకు సంబంధించి కొత్త యాప్ను అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా యాప్ను అయితే మార్చింది. యాప్ మార్చి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో వారందరూ కొత్త యాప్ ద్వారా ఈ పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. దాంతోపాటు కొత్తగా రెండు లక్షల పెన్షన్లు అయితే ఇస్తున్నారనమాట. ఇటీవల జరిగిన క్యాబినెట్ మీటింగ్లో చేసిన నిర్ణయాలకు అనుగుణంగా కొత్త యాప్ను అయితే రిలీజ్ చేశారు. అందులో భాగంగా దాంతోపాటు గతంలో వైకాపా ప్రభుత్వం దాదాపు రెండు లక్షల మందికి పెన్షన్లు అయితే తొలగించిందని, ఆ తొలగించిన పెన్షన్లన్నీ కూడా పునరుద్ధరణ అయితే చేసి ఆ పెన్షన్లు అయితే ఇస్తున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య మరణించిన పెన్షనర్ల యొక్క భార్య డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి సచివాలయ ఉద్యోగానికి సంబంధించి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రక్రియ అయితే ఆల్రెడీ మొత్తం అయితే పూర్తవుతుంది. సో దీనికి సంబంధించి వీరందరికీ కూడా దాదాపు రెండు లక్షల మంది అయితే వీరు ఉన్నారని, వీరందరికీ కూడా పెన్షన్లు అయితే రెండు లక్షల పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారని చెప్పేసి చెప్తున్నారు జూలై ఒకటి నుంచి. సో ఈ విధంగా రెండు గుడ్ న్యూస్లు అయితే రావడం జరిగింది. ఒకటి కొత్త ఇక్కడ యాప్ అయితే రిలీజ్ చేశారు పెన్షన్లు పంపిణీ చేయడానికి మిగిలిన వారందరికీ. అయితే మా ఇక్కడ ఈ మహిళలకు సంబంధించి రెండు లక్షల మంది ఉన్న మహిళలకు సంబంధించి వీరికేమో పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట కొత్తగాన. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రాగల మీకు వీడియో రూపాయలు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.